Hello viewers, welcome to filmcube Telugu YouTube channel. BB lovers కోసం వీకెండ్ ఎపిసోడ్ అప్డేట్స్తో మీ ముందుకు వచ్చేసాం. లేట్ ఎందుకు మరి, ఆ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఏంటో చూసేద్దాం రండి. రీతు కళ్యాణ్ని మోసం చేయలేదు, నాగార్జున క్లీన్ చిట్, చివర్లో దిమ్మ తిరిగే జలక్, డైరెక్ట్ నామినేషన్. ఈ వారంలో రీతు చౌదరి కళ్యాణ్ విషయంలో చాలా బ్యాడ్ అయింది. కళ్యాణ్ని మోసం చేసిందని, నయవంచనకు గురి చేసిందని, వలపు వల విసిరి టైం చూసి దెబ్బ కొట్టిందని ఆమెలోని షేడ్స్ ని చాలా రకాలుగా చూపించారు బిగ్ బాస్. అయితే శనివారం నాటి ఎపిసోడ్ లో రీతుకి క్లీన్ చిట్ ఇచ్చారు హోస్ట్ నాగార్జున. ఈ శనివారం నాటి ఎపిసోడ్ లో నాగార్జున హోస్టింగ్ ఉందబ్బా, మొక్కకి అంటు కట్టినంత పద్ధతిగా ఎవరికి ఎంత వడ్డించాలో అంత వడ్డించేశారు. అసలు ఈ సీజన్ లోనే నాగార్జున హోస్టింగ్ అద్దుర్స్ అంతే. హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ మంచి మంచి ఇన్పుట్స్ ఇస్తూ, మంచిగా ఆడే వాళ్ళని ప్రోత్సహిస్తూ, ఆడలేకపోతున్న వాళ్ళు ఏ విషయంలో వెనకబడుతున్నారో చెప్పుకొస్తూ వాళ్ళని సరిచేస్తూ the real host అనిపించారు నేటి 28వ ఎపిసోడ్లో. ముందుగా సంజన దొంగ నాటకాలు, దానికి సంబంధించి పనిష్మెంట్ పై చర్చ నడిచింది. హౌస్ కి కెప్టెన్ అయిన రాముపై ప్రశంసలు కురిపిస్తూ ఇక్కడి నుంచి చూపించు ఎక్కడి నుంచి వచ్చావో అని అన్నారు. ఆ తర్వాత మాస్క్ మ్యాన్ హరీష్ తో వాయింపు స్టార్ట్ చేశారు. హరీష్ గారు, మీరు వచ్చారేంటి? మీ ఫేవరెట్ బిన్ బ్యాగ్ వెయిట్ చేస్తుంది, దానిపై కూర్చొని సేద తీరండి, మీకోసం వెయిట్ చేస్తుంది, మేము మాట్లాడుకుంటాంలే, మీరు వెళ్ళిపోండి. టాస్కులు జరుగుతున్నా అక్కడే కూర్చుంటారు, గొడవలు అవుతున్నా అక్కడే ఉంటారు, లేదంటే అవుట్ హౌస్ కి వెళ్ళిపోతారు. రాము వెళ్ళి ఆయనకి ఇష్టమైన బిన్ బ్యాగ్ తీసుకొని రా కూర్చుంటారు అని రాముతో రప్పించి మరీ దానిపై కూర్చోబెట్టారు నాగార్జున.